ఒక బర్డ్ యొక్క పిల్లల్ని సముద్రం లోపల ముంచేస్తుందనమాట. కోపంతోటి బర్డ్ ఏం చేస్తుందంటే, సో నీ వాటర్ మొత్తం నేను తోడేస్తాను, నా పిల్లల్ని నువ్వు ఎలా మింగేసావో నేను పిల్లల్ని నేను వాటర్ని అలా ఆ విధంగానే తోడేస్తానని బాగా కోపంతో తోడుతుంది. సో మిగతా బర్డ్స్ అన్నీ వచ్చి నువ్వు ఇంత పెద్ద సముద్రాన్ని ఎలా తోడుతావు, సో అసలు నీకేమైనా ఆలోచన ఉందా అని కొంచెం మాటలు అంటాయి. సో అప్పుడు ఆ బర్డ్ ఏమని చెప్తుందంటే, సలహాలు కాదు, నీకు వీలైతే హెల్ప్ చెయ్యి అని చెప్తుందనమాట. సో వెంటనే ఆ బర్డ్స్ కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తాయి. అది చే అది చూసి సో విష్ణుని యొక్క వాహనం అయితే ఉంది కదా గరుడు, సో తను కూడా ఏం చేస్తుందంటే తనకి హెల్ప్ చేద్దామని వెళ్తుంటే సో విష్ణు ఏమని చెప్తాడు, నువ్వు వెళ్తే నా పనులన్నీ కూడా ఆగిపోతాయి, సో అయినా కూడా మీరందరు కలిసి మీరు సముద్రాన్ని ఇలా చేస్తారా, తోడే అంత శక్తి మీకుందా అని సో విష్ణు అంటాడనమాట. అప్పుడు గరుడు ఏమని చెప్తాడంటే, సో వీలైతే మీకు హెల్ప్ చేయండి, ఇలాంటి సజెషన్స్ ఇవ్వకండి అని చెప్తాడు. సో ఇదంతా చూసి ఇంకా సముద్రానికి అర్థమైపోతుంది, వామ్మో వీళ్ళందరూ ఏదో చేసేలా ఉంది కదా అనేసి. సో సముద్రం ఇంకా తన పిల్లల్ని తనకైతే సో బయటికైతే పంపించేస్తుంది అనమాట. సో మీకు ఇప్పుడు ఏమర్థమైంది ఈ స్టోరీ విన్నాక? మన లైఫ్లో మనం ఒక పని చేస్తుంటే చాలామంది వచ్చి మనకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో ఆ టైంలో మనం అనాల్సింది ఏంటి అంటే, సజెషన్స్ ఇవ్వడం ఆపండి, వీలైతే హెల్ప్ చేయండి అని చెప్పాలి. అంతేకాని మనం వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. చూశారు కదా ఇక్కడ ఒక్కరికి హెల్ప్ చేయడానికి ఎంతమంది వచ్చారో. సో అలాగే మన లైఫ్లో కూడా సో మనం కావాల్సి మనం కావాలి అనుకునే వాళ్ళు మనకి కంపల్సరీ హెల్ప్ చేస్తారు. సో మీకు ఈ స్టోరీ ఎలా నచ్చింది, ఏమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.